రోజున ఆలోచించే, ఏదైనా సమస్య, ఏ శోధనైనా, నిన్ను బాధ పెట్టేది, భయపెట్టేది ఏదైనా ఆ సమయం దగ్గర పడుతున్నప్పుడు నువ్వు భయపడిపోతున్నావా? బలవంతుడైనటువంటి దేవుని చూడగలుగుతున్నావా? ఆలోచన చేయి. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్లో ఉంది, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, చాలాసార్లు నువ్వు కృంగిపోతూ ఉంటావు, బలహీనమైపోతూ ఉంటావు. ఎన్నోసార్లు దేవుడు నిన్ను బలపరిచినా కానీ బలహీనమైనటువంటి మాటలు పలుకుతూ ఉంటావు. కొద్ది శ్రమ వచ్చినప్పుడు, కొంచెం కష్టం వచ్చినప్పుడు ఓర్చుకోకుండా, దేవుడి పైన భారం పెట్టకుండా చాలాసార్లు కృంగిపోయినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉంటాయి ప్రియులారా. అయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అంటున్నారు, ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని చంపుతావా మోషే, మేము వారికే బానిసలు అయిపోతాం అని చెప్పి వారు ప్రియులారా కృంగిన మాటలు పలుకుతున్నారు. కానీ ప్రియులారా, పోరాటంలో, ఆ శ్రమలో పోరాడవలసినటువంటి పరిస్థితులు గుండా వీరు వెళ్ళాలి, పోరాటం చేయాలి. కానీ వారు పోరాడేవారిగా లేరు ప్రియులారా, వారు కృంగిపోయిన వారిగా కనపడుతున్నారు. ప్రియులారా, మోషే ఏమంటున్నాడు? వారికి భయపడొద్దు, మీకు దేవుడు కలుగు చేస్తున్నటువంటి రక్షణ మీరు ఊరకే చూడండి, దేవుడు అద్భుతం చేయబోతున్నాడని చెప్పి ప్రియులారా ఇశ్రాయేలు ప్రజలను బలపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు మరి మోషే కృంగిపోవట్లేదు? మోషే ఎందుకు వారిని బలపరుస్తున్నాడు? దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే ప్రియులారా, ఎవరైతే దేవుని చూడగలుగుతారో, ఎవరైతే దేవుని దేవునితో నడిచే అనుభవం కలిగి ఉంటారో వారి జీవితంలో లేక వారి బ్రతుకులో ఆ సమస్యలు చాలా చిన్నగా కనపడతాయి. ఆ సమస్య ముందు ప్రియుల దేవుడు పెద్దవాడిగా చూసుకుని, దేవుని గొప్పవాడిగా చూసుకుంటే ఆ సమస్య నీ దృష్టిలో చిన్నదిగా మారిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక.